నమస్కారం అండి. నా పేరు బి ప్రసాద్ రెడ్డి. మనది వచ్చేసి ఎస్ఎస్వి ప్రకృతి వ్యవసాయ పాఠశాల. అయితే మన ఛానల్ వచ్చేసి Mana Rythu Kshetram. అయితే చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఫైవ్ లేయర్ వద్దన్నారు కదా, మరి ఏం చేయమంటారు, వేరే ఆప్షన్ ఏమైనా ఉందా అని అడిగారు చాలా మటుకు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఎకర్లో రైతు ఎట్లా సస్టైన్ కావాలి, రూపాయి ఖర్చు పెట్టకుండా, మరీ ముఖ్యంగా చెప్తున్నాను, లేబర్ లేకుండా రూపాయి ఖర్చు పెట్టకుండా ఎట్లా చేయాలనేది ఇప్పుడు మనం చేస్తున్నాము. ఈ ఇప్పుడు మీరు చూస్తున్న తోట వచ్చేసి నాలుగు సంవత్సరాలు పూర్తి అవుతుంది. వచ్చే నెల మార్చికి నాలుగు సంవత్సరాలు పూర్తి అవుతుంది. అయితే ఒక్క వీడియోలో మొత్తం చెప్పలేం కాబట్టి మామూలుగా ఇప్పుడు మనం చూస్తున్నది ఒక బెడ్, అంటే హండ్రెడ్ ఇంటూ హండ్రెడ్ ఒక మడి అనుకోండి. ఆ మడిలో మనం ఏమేమి పెట్టామనేది డిస్కస్ చేద్దాము. ముఖ్యంగా అయితే మనకు ప్రధాన పంట ఇందులో కొబ్బరి. కొబ్బరి దాదాపు ఇప్పుడు నేను వన్ అండ్ హాఫ్ ఎకర్లో వంద పెట్టాను. ఇంకా మిగిలిన మొక్కలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నది దాదాపు నాలుగు ఏళ్ళు పూర్తయింది. ఇప్పుడు మీరు నేలను గమనించవచ్చు, కలుపు ఎంత కంట్రోల్ ఉంది అంటే నాకు పని చాలా తగ్గింది. అంటే స్టార్టింగ్ కొద్దిగా ఉండే, ఇప్పుడు మాత్రం చాలా తగ్గింది. ఇదంతా ఇట్లా ఉంటుంది. అరటి దాదాపు మూడేళ్ళు అయింది కాబట్టి వెళ్ళిపోతుంది. ఇంకా సెమీ షేడ్కి ఏమేమి కావాలో పెట్టుకుంటూ వస్తాం. అంటే దాదాపు ఇది మొత్తం మీకు చెప్పడానికి ఒక సిక్స్ ఇయర్స్ పడుతుంది. ఇప్పుడు టూ ఇయర్స్ ఇంకా వెయిట్ చేయగలిగితే కంప్లీట్ రిజల్ట్ ఏ ప్లాంట్కి ఎంత వస్తుంది అనేది చెప్పగలుగుతాం. ఇప్పుడు ఈ జామ ఉంది, ఇట్లాంటి ఒక డెబ్బై ఉంటాయి, మామిడి ఒక యాభై ఉంటాయి. అట్లా ప్రతి ప్లాంట్ ఎట్లా జీరో బడ్జెట్లో పెంచాము, ఇక్కడున్న వనరులతో ఎట్లా సస్టైన్ చేశాము మొక్కల్ని అనేది చెప్పగలుగుతాం. ఇప్పటివరకు చాలా బాగుందండి. అసలు నాకేం ట్రబుల్ అయితే లేదు ఈ మోడల్లో. ఇప్పటివరకు అయితే ఫోర్ నాలుగేళ్ళల్లో చెప్పొచ్చు సక్సెస్ఫుల్ అని ఇంతవరకు వచ్చింది. అయితే క్రాప్ వైజ్గా మనకు ఎంత అమౌంట్ వస్తుంది, ఏ ఇయర్ ఎంత వస్తుంది అనేది మాత్రం మనము ప్రకృతి మీదనే ఆధారపడతాము. ఎందుకంటే ప్రకృతి ఇచ్చింది తీసుకోవాలి. డిమాండ్గా నేను ఇంత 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 వస్తుంది అనలేము. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు ఉండొచ్చు, ఎండ ఎక్కువ కొట్టొచ్చు, లేకపోతే ఇంకా అనేక కారణాలు ఉంటాయి. కాబట్టి మనం చేయడమే కర్మలు, ఉత్తమమైన కర్మలు చేయడం మన బాధ్యత, ఫలితం ఆ భగవంతుంది. కాబట్టి డెఫినెట్గా అయితే ఇది మోడలు సస్టైనబుల్ మోడల్ అని చెప్పొచ్చండి. Thank you.